ఓం గణపతియై నమః. గణపతి బప్ప మోర్య, మంగళమూర్తి మోర్య. ఇంకా వినాయకుడు చూపించిన ఎలంకాయతో పచ్చడండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా అయితే welcome back to my channel Shasi and Shasi Vlogs. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేయడం. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా.
హాయ్ అండి. ఇంకా ఇవాళ ఎలంకాయ వినాయకుడికి పెట్టాం కదా, ఎలంకాయ పచ్చడి అయితే చేద్దామని.
ఇంకా ఏంటంటే ఎలంకాయ అండి, ఎలంకాయ పచ్చడి.
ఇంక ఎలంకాయ ఇవాళ Lunch అయితే ఆగాకరకాయ వండుతాను. ఆగాకరకాయ తెచ్చారు మా వారు. నీట్గా వాష్ చేయాలి. నీట్గా అయితే వాష్ చేయాలి, ఇంకా వాష్ చేయలేదు. ఇంకా ఎలంకాయ
ఇంక ఈరోజు వ్లాగ్ అంతా ఇదేనండి. ఇది మంగళవారం తీసిన వీడియో అండి.
చూద్దాం.
ఇంక మంగళవారం తీసిన వ్లాగ్.
ఇంకా
ఇంకా ఎలంకాయ అయితే చాలా మంచి వాసన వస్తుందండి. ఎలంకాయ వాసన అందరికీ చాలామందికి తెలుసు కదా. ఇంకా వినాయక చవితికి పెట్టిన ఎలంకాయ అండి, చాలా మంచి వాసన వస్తుంది. ఇంకా ఎప్పుడూ చేయలేదు ఎలంకాయ, అలా ఉంచి ఉంచి పాడైపోయేది. ఇంకా మా పాప అయితే అది ఉప్పు కారం కలుపుకొని తినేదండి. ఇంక ఈసారి అయితే పచ్చడి చేద్దామని ఇంకా ఫస్ట్ టైం ఇది.
పండితే మంచి వాసన అండి.
ఇంక ఈరోజు ఎలంకాయ పచ్చడి మధ్యాహ్నం లంచ్కి అయితే.
ఎలంకాయ వాసన బాగుంటుంది కదా పండితే, చాలా బాగుంది.
ఇంకా Aakakarakayacurry అండి. Aakakarakayacurry కూర అంటే నాకు చాలా ఫేవరెట్.
పచ్చడి అయితే చేద్దామని, చాలా బాగుంది,
ఇంకా మా ఇంట్లో మా వారికి కానీ మా పిల్లలకి కానీ ఎవరికి ఇష్టం ఉండదండి Aakakarakayacurry అంటే, అమ్మ బాబాయ్ అంటారు. ఇంకా నాకంటే చాలా ఫేవరెట్. ఎలాగ వండినా నాకు ఇష్టమే, ఫ్రై అయినా కర్రీ అయినా ఇంకా ఏదైనా.
చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇంకా నా స్టైల్లో ఎలా చేశానో మీకు చూపిస్తానండి. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇంక వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ వీడియో లైక్ చేయండి. వీడియో చివరి వరకు చూసి ఇంకా వీడియో నచ్చితే కొత్తవారు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెట్టుది ఫ్రెష్ కరివేపాకు,
ఇంకా వాచ్ టైం కూడా వస్తుందండి చివరి వరకు చూస్తే. ప్లీజ్ అందరికీ అడుగుతున్నాను రిక్వెస్ట్ చేసి, వీడియో చివరి వరకు చూడండి, చూసి లైక్ చేయండి.
ఎండుమిర్చి, పచ్చిమిర్చి, శనగపప్పు, మినపప్పు, ఎలంకాయ,
లైక్ చేస్తే మరి కొంతమందికి సజెస్ట్ అవుతుంది కదా. ఇంకా ఇగోటండి ఎలంకాయ పచ్చడి ముందు చేసేద్దామని ఇంకా చెట్టుది ఫ్రెష్ కరివేపాకు తెచ్చాను.
ఇంకా ధనియాలు, అలాగే ఒక్క టమాటీ, ఒకటే ఒక టమాటీ,
ఇంకా అలాగే పులుపు వేయక్కర్లేదు, కానీ ఒక్క టమాటా వేసానండి నేను.
అలాగే కరివేపాకు.
ఇంకా చూద్దాం ఎలాగుంటుందని. చాలా బాగుందండి. ఇంకా శనగపప్పు, మినపప్పు, కొంచెం ధనియాలు. శనగపప్పు అయితే ఒక టీ స్పూన్ తీసుకున్నాను. ఇంకా మినపప్పు అలాగే ఒక హాఫ్ టీ స్పూను, ఎండుమిర్చి, పచ్చిమిర్చి. ఇంకా ఎండుమిర్చి అయితే మన స్పైసెస్ బట్టి మనకి ఎంత కారం కావాలో మన దీన్ని బట్టి ఇష్టం బట్టి మనం తీసుకోవచ్చండి. ఇంకా అలాగే కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, వెల్లుల్లిపాయలు, ఇంకా అన్నీ ఒకసారి వేసాను నేను. జీలకర్ర, ఇంకా అలాగే కొద్దిగా ఆవాలు తాలింపులు వేసాను.
ఇంకా అన్నీ ఇలా వేసుకొని ఫ్రై చేసుకున్నాను అండి. ఫ్రై చేసుకొని ఎలంకాయ మట్టుగా ఫ్రై చేయలేదండి, ఇంక ఫ్రై చేయక్కర్లేదు కదా ఎలంకాయ. ఇంకా నేను వేడిగా ఉంటుంది కదా పోపు, ఆ పోపులోనే వేసాను ఎలంకాయ అయితే లాస్ట్లో. ఇంకా ఆ వేడికి కొంచెం వేడవుతుంది కదా. ఇంక ఇది నేను ఫస్ట్ టైం చేసిన చాలా బాగా వచ్చిందండి. ఇంకా మామూలుగా పచ్చడి అన్ని రకాల పచ్చళ్ళు చేసుకుంటాం కదా, ఇంకా అలాగే ట్రై చేశాను. ఇగో గుప్పుడు కరివేపాకు వేసానండి. ఇంకా మా చెట్టుదే కదా, ఇంకా చాలా ఫ్రెష్గా ఉంటుంది, అప్పటికప్పుడు తెచ్చేస్తే చాలా మంచిదని. ఇంకా ఇది చాలా పాతకాలపు వంట అని తెలుసు కానీ ఎప్పుడూ ట్రై చేయలేదండి. ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కదా దీనివల్ల. ఇంకా లివర్ ఫంక్షనింగ్ అది బాగా జరుగుతుంది అని తెలుసండి. ఇంకా అన్ని కొన్ని వీడియోస్ చూడడం వల్ల, అప్పుడప్పుడు ఎలంకాయ కొన్ని వీడియోస్ చూడడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయని తెలుసండి. ఇంకా తాలింపు అది ఏగుతుందండి. ఏగిన తర్వాత ఇంకా ఎలంకాయ వేసాను. అది చల్లారనిచ్చి మిక్సీ కొట్టానండి. ఇంక రోటి పచ్చడి అయితే ఇంకా బాగుంటుంది, రోలు ఉండి దంచుకుంటే. ఇంకా నా దగ్గర ఉంది కానీ అది చిన్న రోలు అండి. ఒకసారి అలాగే పచ్చడి చేస్తే అందులో రాయి చిదిగిపోయి పడిపోయింది. ఇంకా అందుకే మామూలు మిక్సీలో కొట్టేసాను. ఇంకా తినడానికి అవ్వకపోతే మళ్ళీ బాధ కదా, ఎంత ఇంట్రెస్ట్గా చేసుకొని. అసలే food వేస్ట్ చేయాలంటే నాకు ఇష్టం ఉండదండి. ఇంకా అది అందుకనే ఇంకా మిక్సీలో కొట్టేసాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా మీకు ఎలంకాయలు దొరుకుతాయి కదా ఇప్పుడు సీజన్ వినాయక చవితి, దొరికితే ట్రై చేయండి ఒక్క కాయతో. నేను ఒక్క కాయతోనే ట్రై చేశాను, చాలా బాగుందండి. ఇంకా పండింది, కొంచెం పండింది అయితే బాగుంటుంది, మరీ పండింది కాదు, కొంచెం పండింది అయితే బాగుంటుంది.
ఆకాకరకాయలు పెద్ద ముక్కలు
ఇక ఇంక ఇక్కడ ఆగాకరకాయలు అయితే కోసుకున్నానండి. నాకు ఇలా పెద్ద ముక్కలుగా కోస్తే చాలా ఇష్టం అండి. ఇంకా ఇలా కోసి తాలింపు పెడుతున్నాను. ఇంకా తాలింపుకైతే ఇగో ముక్కలు కోసుకొని పెట్టుకున్నాను. కొంచెం ముదరగా ఉన్నవైతే పిక్కలు తీసేసానండి, లేతగా ఉన్నవైతే పిక్కలు ఉంచేసాను.
చాలా ఇష్టం. మా వారు తీసుకొచ్చారు.
పిక్కలు ఉంటేనే బాగుంటుంది కదా, ఏమో నాకైతే పిక్కలు ఉంటేనే ఇష్టం అండి, మరీ ముదర పిక్కలు కాదు, కొంచెం లేతగా ఉన్నవైతే.
మా ఇంట్లో అయితే ఎవ్వరికి ఇష్టం ఉండదండి ఇది. దానికి కావాల్సిన
ఇంకా కరివేపాకు, జీలకర్ర, ఇంకా అలాగే ఉల్లిపాయలు, టమాటీ కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు ఇప్పుడు తాలింపులో కొంచెం వేస్తానండి.
పెట్టుకున్నాను.
ఇంకా తర్వాత లాస్ట్లో దించే ముందు వేస్తే ఇంకా అలా కొంచెం ఆ నూనెలో వేగితే ఉల్లిపాయలు చాలా బాగుంటాయి. కొంచెం ఆవాలు వేసుకున్నానండి. ఇంకా ఆవాలు అలాగే చిటపటలు ఆడిన తర్వాత ఇంకా ముందు బాండి పెట్టుకొని నూనె వేసుకొని ఇంకా అందులో నూనె మరిగిన తర్వాత ఆవాలు వేసుకున్నాను. ఇంకా అలాగే జీలకర్ర, కరివేపాకు వేసిన తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నా. ఇంకా ఉల్లిపాయలు వేగడానికి అయితే కొద్దిగా సాల్ట్ వేసానండి.
ఆకాకరకాయలు లాస్ట్లో అయితే దించే ముందు బాగుంటుంది.
ఇంకా కూర అయిపోయిన తర్వాత కూర లాస్ట్లో కొంచెం వేస్తాను సరిపడగా.
లాస్ట్లో.
ఇంకా కొన్ని ఆనియన్స్ ఉంచాను, ఇంకా లాస్ట్లో వేద్దామని. ఉప్పును ఆనియన్స్ లాస్ట్లో వేస్తాను.
సరిపడగా. ఇంకా ఆకాకరకాయ కూర అయితే ఎన్నో రకాలుగా వండుతారు కదండి. ఇంకా నేను వండిన స్టైల్ అయితే చూపించానండి. ఇంకా మీకు నచ్చితే ట్రై చేయండి, లేకపోతే చూసి లైక్ చేయండి వీడియో. ఇంకా అంతేగాని ఇలాగే చేయమని కాదండి, ఇది నేను వండిన స్టైల్ అయితే మీకు చూపించాను.
ఫ్రిడ్జ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందండి,
ఇంక ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు ఉంచుకుంటానండి, ఇంట్లో నూరి ఇంకా అది వేసాను, బాగుంటుంది కదా అని.
ఇంకా అదైతే వేసాను కొంచెం.
ఇంకా ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి.
కొంచెం.
ఇంట్లో నేను ఎప్పుడు చేసి ఉంచుకుంటాను కదా, ఇంకా అది కొంచెం వేసాను, బాగుంటుంది కదా అని. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, మన ఇష్టమే. మామూలుగా ఉప్పు కారం వేసి తాలింపు పెట్టినా చాలా టేస్టీగా ఉంటుంది కదా Aakakarakayacurry. ఇంకా మా అత్తయ్య గారి కోసం నేను చాలా బాగా చెప్పానని చాలా మంచిగా కామెంట్ పెట్టారండి. చెప్పడం కాదండి, ఆవిడ వ్యక్తిత్వమే అంత, ఎంతో మంచిగా అందరినీ పలకరిస్తూ అందరినీ ప్రేమగా చూసుకున్నారండి. భవానీ కుసుమ గారు thank you so much అండి. మంచి కామెంట్ పెట్టారు, నిజంగా నాకైతే మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటున్నానండి. ఇంకా నాకైతే కామెంట్ చూడగానే నాకైతే కొంచెం ఏడుపులాగా వచ్చిందండి మీ కామెంట్ చదవగానే, ఎందుకో తెలీదు. మనస్ఫూర్తిగా కామెంట్ పెట్టారు కదా, thank you, thank you, thank you so much Bhavani Kusuma గారు. ఇంకా ఈ వీడియోలో చెప్పుకునే అవకాశం ఇచ్చారు, thank you అండి. ఇంకా కామెంట్ పెట్టడానికంటే నాకు సరిగ్గా టైప్ చేయడం రాదండి తెలుగు, ఇంకా అందుకని వీడియో ద్వారాగా చెప్పుకుంటున్నానండి. మీకు మనస్ఫూర్తిగా thank you so much అండి కామెంట్ పెడుతున్నందుకు, thank you అండి. ఇగో Aakakarakayacurry అయితే రెడీ అయిపోయింది, చాలా టేస్టీగా ఉందండి. ఏమో నాకు చాలా ఇష్టం కదండి, ఇంకెలాగున్నా నాకు ఇష్టమే. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా అందరికీ పేరు పేరున అడుగుతున్నాను, సపోర్ట్ చేయండి. వాచ్ టైం కూడా అసలు లేదండి, చాలా తక్కువ ఉంది. ప్లీజ్ చివరి వరకు చూస్తే వాచ్ టైం వస్తుంది కదా. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నా డే రొటీన్ మామూలుగా మధ్యాహ్నం Lunch ఏం చేశానో వీడియో పెట్టానండి. ఇంకా Aakakarakaya ఫ్రై, ఇంకా అలాగే ఎలంకాయ పచ్చడి. ఎలంకాయ పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుందండి. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇంకా ట్రై చేయండి ఒకసారైనా ఎలంకాయ పచ్చడి. ఇంకా ట్రై చేయకపోతే ఇంకా ట్రై చేసి టేస్ట్ ఎలాగుందో చూడండి, చాలా బాగుంటుందండి, నిజంగా చెప్తున్నాను. ఇంకా వీడియో నచ్చితే ఒక్క కామెంట్ పెట్టండి వీడియో ఎలాగుందో. కొత్తవారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ పేరు పేరున thank you అండి వీడియో చివరి వరకు చూసి సపోర్ట్ చేసినందుకు. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తానండి. ఇంక ఇవాళ వీడియో అయితే ఇదేనండి.
అందరికీ పేరు పేరున thank you. Like చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవుతుండండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you for watching అండి.